గుడి పూజ అయిపోయిన తర్వాత ఎటు వచ్చేసిన చూడు,
మా అల్లుళ్ళు మేము జ్యూస్ తాగడానికి వచ్చినాము.
వీళ్ళ అల్లుళ్ళు. వావ్, పల్లెలు కూడా చూడు ఎట్నే తీసుకోవచ్చు, ఇంటికి కూడా బాగున్నా.
చెప్పు నాన్న.
ఏం చేద్దాం, మళ్ళీ నిదానంగా పోయి తీసుకోవచ్చు పోతాను. అందుకని బాగున్నాయా చూసా? బబ్బులికాయలు అడిగిన బబ్బులికాయలు తినకూడదు.
తినకూడదు,
అవి కానీ తినారనుకో అట్ట ఉంటుంది.
కడుపులో పోతాయి.
కక్కొచ్చది. కరెక్ట్, అది చిన్నవాడు కరెక్ట్గా చెప్తాడు, కక్కొచ్చది. కానీ మేత తింటుంది. మీ అత్తకి ఎంత చెప్పినా తెలియలే,
నేను తినకొచ్చినాడు, తినను కదా, తినను.
తింటాది. చెప్పు చిన్నాడా, తింటా తినదా?
చెప్తున్నాడు లడ్డు చెప్ప. రే ఏం చేస్తున్నా?
ఏంది పూసలు వేస్తాడు దాంట్లో?
ఏయ్ కింద
ఏదే
కానీ బిన్న తాగి ఇంటికి పోదాం.
తాగింటే పదంపా. చూడు, అయ్ ఊరిని అంతా మెత్త దగ్గర అల్లుళ్ళు కానీ మీరా కాదా? నువ్వు కూడా పడచ్చా వేటా?
చూడా
అదే దానికోసం వెయిటింగ్. అయ్ ఆ పక్క పడాలా హెచ్చే అదే. ఇంక సరే తగలదు తగలద్దు, ఇంక ఇంక పాప రా, ఇంక రా, ఇంక పదాం రా.
రానికా
పట్టుకో అది.
ఎక్కండి.
ఫస్ట్ చిన్నాడు అంటలే, ఎక్కు ఎక్కు. అదే ఇంక నేను ఎక్కనే, మళ్ళీ మీ అత్తకి ఇంక పదాం. వీళ్ళు చూడు ఇంటికి వేసి మళ్ళీ వచ్చినాం.
చేతిలో పట్టుకో, నువ్వు పట్టుకోరా.
హోమ్ కూడా చుట్టూ తిరగలేదని
తీ.
భర్త సిద్ధయ్య అమ్మవారి గాను మరి మరి కోరుకుంటున్నాము.
తిరుగు తిరుగు తిరుగు
నేను కూడా పట్టుకొని తిరుగుతాను. ఊరికి ఆడ పెట్టేసి వచ్చేసినాము.
తిరుగు.
మాగా ఐదు వందల ఇరవై రూపాయలు ఇచ్చి ఉన్నారు. డాక్టర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు అభ్యంతరం లేకుండా మనకు వారిని వారి కుటుంబ సభ్యులను ఆ గంగాలమ్మ తల్లి అన్ని వేళలా కాపాడాలని మరి మరి కోరుతున్నాము.
తలకు ముళ్ళ పెట్టుకో.
అక్కడ పెట్టుకోవాలి.
పాండి ఇంక పదాం, పాండి ఇంటికి. పాడానప్ప
వంట మాకు రుక్మిణమ్మ గారు
ఇంక పదామా? పాండి ఇంకా
ముందు ఒకటి నేను ముందు కూర్చుంటానని
మళ్ళా రావాలా? మళ్ళా రావద్దా? తినేదానికి
మన శ్రీరాము రుక్మమ్మ మన అమ్మవారికి విరాళంగా వంద రూపాయలు ఇచ్చి ఉన్నారు.
కొద్దిసేపు.
వారిని వారి కుటుంబ సభ్యులను ఆ గంగా.
సరే పా. ఇంటికి వచ్చినాము అని చెప్పు.
చూడు ఇంటికి వచ్చి అత్త అల్లుడు బాగా గిన్నె పెట్టుకున్నారు.
చెప్పు.
ఏంది? వావ్,
గుడ్ల మీద పోసుకో కాకు నాన్న.
చాలా బాగున్నది, టేస్ట్ భయంకరంగా ఉన్నది ఇది.
చెప్పు చెప్పు.
నేను ఒకటి తిన్నా.
మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. చెప్పు.
మొన్న హాయిగా అనేది ఎవరు వీళ్ళిద్దరిలో?
హాయ్ గైస్ అన్నాను వా. ఎప్పుడన్నావు?
ఇప్పుడు
అప్పుడు
అప్పుడు ఏమన్నావు చెప్పా?
చెప్పా. ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసాము అని చెప్పు. చెప్పు. అయితే బండిలో మేము ఊరే పోతాంలో వచ్చినాడు. చెప్పినాను చెప్పు.
ఏమని చెప్పాలి అడుగు.
ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చినాము అను. ఇప్పుడే ఇంటికి వచ్చినాము అను. చెప్పు.
ఇప్పుడు ఇంటికి వచ్చావా?
ఇప్పుడే ఇంటికి వచ్చినాము, వాటర్ మిలన్ తింటున్నాము అని చెప్పు.
వాతావరణం తింటున్నావా?
మీరు కూడా తిందురా అండి.
నీరు కదా తింటున్నాను.
వా నెక్స్ట్ నీకు ఒక ఛానల్ కానీ ఇంకా నీకు ఒకటి కావాలా? నువ్వు చెప్పు, నువ్వు అంటే చెప్పు బా, చెప్పు మామ ఛానల్ని అను.
చెప్పను.
చెప్పడు.
చెప్పలేదా?
నువ్వే మంచోడు పో బాట అయితే.
కట్ చేసి నాన్న. ఇప్పుడే అయిపోలేదు, నైట్కి ఉంది అని చెప్పు.
ఇంకా అయిపోలేదే.
ఏమైపోలేదు ఇంకా ఇంకా నెక్స్ట్ భజన అది ఇది అన్నీ ఉన్నదా?
ఇంకా అయిపోలేదు, నైట్కి స్టార్ట్. చెప్పు నాన్న.
నువ్వే భజన
బిన్
బేయ బేయాల బేచ్చే కదా బాగుంటుంది.
బీనా రాదా నీకు?
మళ్ళీ
డ్యాన్స్ ఏమన్నా? నువ్వు నేనేద్దామా?
డ్యాన్స్ భజన ఏమిలే.
నువ్వు నేనేద్దామా?
పుష్పాలు
అయ్ అదే
పుష్ప డ్యాన్స్ వేస్తాం. నీ ఎవ్వ తగ్గేదేలానా అన్నానా?
మీ అత్త అయిందనుకో అగ్గి దిక్కిన కోడి ఎగట్ట ఎగురుతుంది, అట్ట ఎగురుతుంది మీ అత్త.
నువ్వా చెప్పు.
నువ్వు
నా నేను డ్యాన్స్ రాదు నా చేత, నేను వేయలేను.
మా అత్త బాగా వేస్తుందని చెప్పు.
ఏం వేయదు మీ అత్త. మీ అత్త అస్సలు మీ అత్త <laughs> అదే
లడ్డు నాకు రాదా? చెప్పు లడ్డు. చెప్పు నాన్న, బాగైనా నేనా?
లే
అయ్యి అటు వినకూడదు,
బేయ్. ఇప్పుడే పెద్దోడు ఎట్టొచ్చి అట్టు పోయినాడు అప్పుడే మెరుపు తీగలాగా.
చెప్పు. వాడి ఇంట్లో ఉన్నాడు, తిరుగుతూ ఉంటాడు వాడు. అసలు ఒక్క చాటుగా ఉండనే ఉండడు.
ఎన్నో క్లాస్ చార్విక? ఒకటిన్నర.
జీరో క్యాష్
ఒకటిన్నర. నువ్వు జీరోనా?
జీరో క్యాష్
నువ్వు జీరో అన్నా ఒకటే.
చిన్న
ఏ నువ్వు ఎన్నో క్లాస్ చెప్పా?
Eighth class.
Eighth క్లాసా? ఇంకెన్ని సంవత్సరాలకా? ఇప్పుడేనా? మధ్యాహ్నం అయితే ఇక్కడే అన్నదానం అని పెడతారంట, అందుకని ఇప్పుడు తినడానికి అయితే వెళ్తున్నాము. పెట్టినారు లేదా మనం ముందు పరిగించి పెట్టానే అది కదా. దా చారుకు పోయి తిన్నారా మనం మెత్తరాదంట. ఆ ప్రసన్న అయితే అన్నం అయితే తీసుకువచ్చింది. మళ్ళా నువ్వా? నువ్వు పెరిగేసుకున్నావా?
చూడు ఏమంటున్నారు. ఇంత కూర్చో, ఏనా నువ్వు కూడా తీసుకొచ్చుకోబా.
నేను పెట్టించుకున్నా, మళ్ళీ వచ్చే పెట్టించుకున్నా.
అదే తీరా నీళ్ళు వాటికి చార్విక పెట్టించిన పెట్టి పెట్టించుకున్నాడు.
అబ్బో నీదేదే ఇదేనా?
చిన్నోడు
ఇటు తిందామరా అటైతే మన ఇద్దరం.
చిన్నోడు
ఏ మెత్తకాడు తిందురారా?
ఒరే పడతారా అల్లరే.
చూడు తినా తినా.
ఏ ఓడితే నీకా?
అవి బాగుంటుంది అన్నం అని తినా, బాగుంటుంది, బాగా చేస్తారు దేవుని ప్రసాదం కదా.
ఆడ కూర్చోరా, ఒకటి తిన్నా తిన్నావంటో.
కాలుతుంది.
సరే ఒక రోజు చల్లారిని మళ్ళీ ఎందు
మరి తింటున్నా అంటున్నావే.
చల్లారిన తర్వాత నువ్వు తిని నాకొద్దా. జనాభా అయితే చాలా మంది వచ్చేసి
ప్రసన్న తినిపించా తింటారు. నువ్వే తింటావా? ఒరే వాడికి ఒక ప్లేట్ అంటే
తిన్నావా? రా రా దీంట్లో తిన్నావరా ఇద్దరు?
వాడు ఇంటి ఇంటికాడ తింటాడులే ఈడు.
తినవా?
ఏం అలిగే ఏం ఆలోచిస్తావరా? ఇన్ని రోజులు బడికి ఎట్ట పోకూడదు అని ప్లానింగ్ చేస్తా ఆలోచిస్తా ఉన్నాడు.
జాచి ఈ మూడు రోజులు నాలుగు రోజులు బాగా సెలవు వచ్చేసాయి కదా నీకా?
బడికే పోలే ఈడు, బడికే పోలా.
వద్దులే పోవద్దు, మళ్ళీ పోలే, నిదానంగా పోలే.
ఇప్పుడు ఏం ఆలోచిస్తావు చెప్పరా? ఏం ఆలోచిస్తున్నారా?
తిన్నా స్మెల్ హైలైట్గా ఉన్నది. ఇంక నువ్వు చెప్పాలి ఎలా ఉన్నది. అన్నం అయితే తిన్నాము. తినేసి పాయసం గీసి అన్ని చేత పట్టేసింది ఇంకా.
నువ్వు నా దగ్గర
ఇప్పుడు ఎవరి దగ్గర ఉండేది? ఎవరి దగ్గర? నీ దగ్గర, నా దగ్గర కాదు. తాగు. ఎవరి దగ్గర ఉన్నా కానీ ఇద్దరం తింటాం కదా, తాగుతాం కదా, మరి అంతే కదా. నీ దగ్గర ఉన్నదా నా దగ్గర ఉన్నదా అవన్నీ ఎందుకు? పా తినేసి
అవ్వదు కానీ ఆడ పెట్టుకోమా నాయన.
తిన్నావు.
అదే తిన్నా, నాకు తెలిసి నువ్వు అంటావనేట.
తాగేసి
తాగేసి ఇంటికి వెళ్ళేసి ఒకరోజు పడుకొని మళ్ళీ సాయంకాలం అంటే ఉంటే భజన గిజన అన్నీ చూసుకొని వెళ్తాము, లేదన్నా ఉంటే వెళ్ళిపోతాం. ఏమో ఇంటికి వెళ్ళిన తర్వాత డిసైడ్ చేస్తాం, వెళ్తామా లేదంటే రేపా వెళ్ళేదని.
భజన ఉంటాయి సాయంత్రం ఉంటాయి,
నేను వెళ్ళేది.
అంటే మేము
ఉండండి. కోడి దగ్గరే కదా, మళ్ళీ పోండి.
దగ్గరే
లేదా నిద్ర వేసి చీకలేదు నేను వేసిపోయింది అంతే.
అంటే చూద్దాం. అదే ఇంటికి వెళ్ళి ఆలోచించి ఎట్లా ఏమో. దా వెళ్దాం అట్లా. ఏమే తినింది అరగలేదు.
ఏంది?